తగ్గట్టుగా మీరు రెగ్యులర్గా ఈ సాధనలో పాల్గొంటూ ఈ రాత్రులందు సాధనలో కూడా ఇలానే పాల్గొంటూ ఉంటే ఈరోజు చేసిన విధంగా ప్రతిరోజు చేద్దాము. ఇవాళ మొదలైంది కాబట్టి అంటే నామస్మరణలు స్తోత్రాలు వినటమే కాకుండా డీప్గా ధ్యానంలోకి వెళ్ళగలగటం, డీప్గా ఓంకార ప్రకంపనలు శరీరంలో కలిగించుకోవటం, ఈ రెండు జరిగితే తప్పకుండా దైవం స్పందిస్తుంది. ఆ దైవం స్పందించిన తర్వాత వచ్చే ఫలితాలు తప్పకుండా వాటందరికీ వచ్చేస్తాయి. అలా ఉండాలి. ఏదో లైవ్లో వచ్చాము, కాసేపు విన్నాము, మేము ఎంటర్ చేసాము, అయిపోయింది మన పని అన్నట్టు కాకుండా లక్ష్యం పెట్టుకోండి, పట్టుదల పెట్టుకోండి, భక్తిభావము, ఏకాగ్రత, ఫుల్ టైం మనసు కేంద్రీకరించడం, ఇలా చేస్తే తక్కువ రోజుల్లోనే మరి పొందాల్సిన ఫలితాలు పొందుతారు. వింటున్నారు రోజు ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం అనేది సంపూర్ణంగా ఉండాలి, కష్టపడాలి. ఒకసారి మీ మీద దైవం యొక్క అనుగ్రహం పడిందంటే ఇక ఏ కష్టం లేకుండా మీకు మొదట్లో ఏది కష్టం అనిపిస్తే అందులోనే ఆనందం, అందులోనే తృప్తి మొదలైద్ది. అప్పుడు మీరు ఎన్ని గంటలైనా సాధనలో ఉండగలుగుతారు, ఆనందాన్ని పొందుతూ ఉంటారు. దానికోసం కొంతకాలం కష్టపడండి. ఆ కష్టం తప్పకుండా ప్రతిఫలిస్తుంది, ఆ ఫలితాన్ని మీరు పొందుతారు. ఇదే చెప్తున్నారు కష్టపడితే ఫలితం పొందిన వాళ్ళు, కష్టపడి దైవాన్ని తెలుసుకున్న వాళ్ళు ఇదే చెప్తున్నారు. వాళ్ళు కూడా ఇలానే కష్టపడ్డారు. ప్రధానంగా రాత్రులందు కష్టపడ్డారు. మనసు కేంద్రీకరించడానికి, మనసు లయం అవటానికి, బాహ్యం లేకుండా చేసుకోవడానికి కష్టపడ్డారు. అలా కష్టపడిన తర్వాత దైవంతో మాట్లాడగలిగారు, దైవం యొక్క మాటలు వినగలిగారు. దైవాన్ని ప్రార్థిస్తున్నప్పుడు ఆ ప్రార్థనలు దైవానికి చేరుకోగలిగినాయి. ఆ చేరుకొని దానివల్ల మళ్ళీ తిరిగి సమాధానాన్ని పొందగలిగారు. అంటే రిప్లై వచ్చింది. ఆ రాత్రులందు దైవ సాధన కోసం పెట్టిన ఏకాగ్రతతో కూడిన పట్టుదలతో చేసిన సాధనలు ఫలించినాయి. ఫలించి వాళ్ళకి భగవంతుని నుంచి రిప్లై వచ్చింది. ఇక ఒకసారి రిప్లై వచ్చే అలాంటి సందర్భం జరిగితే అది ప్రతి రాత్రి జరుగుతూనే ఉంటుంది, ప్రతి రాత్రి జరుగుతూనే ఉంటుంది. అంటే ప్రతి రాత్రి దైవంతో మాట్లాడుతూ ఉండవచ్చు, సమాధానం పొందుతూ ఉండవచ్చు. మీరు ఏదైతే దైవాన్ని అడుగుతారో దానికి సంబంధించిన సమాధానం మీకు వస్తూ ఉంటుంది. అదే ప్రతి రాత్రి దైవంతో మాట్లాడటం అంటే. ఎందుకు ఇదే చేశారు రామకృష్ణ పరమహంస అయినా అదే చేశారు, వివేకానంద అయినా అదే చేశాడు, పరమహంస యోగానంద అయినా అదే చేశాడు, ప్రధానంగా మహావతార్ బాబాజీ ప్రథమ శిష్యుడు లాహిరి మహాశయ కూడా అదే చేశారు. రాత్రి సాధన అనే వీళ్ళందరి గురించి మీకు చెప్పాను కదా. ఇప్పుడు మీ చేత ఇలా చెప్పి చేయిస్తున్న నేను కూడా అదే చేశాను. నేను కూడా రాత్రుల సాధన ఇలానే చేశాను. ఎప్పుడు? చాలా చిన్నతనంలోనే చేశాను. చాలా చిన్నతనంలో అంటే దాదాపు seventh class eighth class age seventh class eighth class age తెలిసి తెలియకుండా చేశాను. దాన్నే మళ్ళా అర్థవంతంగా తెలుసుకొని మళ్ళీ టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ ఏజ్లో కూడా అలానే చేశాను. అలా చేసిన తర్వాత అదొక అలవాటుగా మారిపోయింది. అదొక అలవాటుగా రాత్రులందు ముందుగా చేయటం ఇలా, లేదంటే ఈ లైవ్ ఈ శిష్యులు లేనప్పుడు సడన్గా నైట్లో మెలకు వస్తే అర్ధరాత్రి టక్మని కూర్చొని ధ్యానం చేయటం. అందువలన నిద్ర సమస్య కానీ, నిద్ర పట్టలేదని కానీ, నిద్ర మెలకు వస్తుంది మళ్ళీ నిద్ర పడతలేదే డిస్టర్బ్ అని ఇలాంటివి కానీ నా లైఫ్లో ఎప్పుడూ లేదు. చాలామంది నిద్ర పడతలేదని ఇబ్బంది పడుతూ ఉంటారు. నిద్ర పట్టకపోతే హాయిగా ధ్యానం చేసుకోవచ్చు. మధ్యలో మెలకు వచ్చి నిద్ర పట్టకపోయినా అప్పుడు చేయొచ్చు. అప్పుడు మీరు పదిహేను నిమిషాల్లో మంచి డీప్కి వెళ్తారు ధ్యానంలో. ఆ డీపే మళ్ళీ పక్కకు వాలిపోయి పడుకున్నారంటే డీప్గా నిద్రలోకి వెళ్ళిపోతారు. ఇలా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రయత్నం చేస్తే తెలిస్తే, ప్రయత్నం చేస్తే సాధిస్తారు.